టేబుల్ దగ్గర పెట్టిన దాంట్లో అది ఒక లిక్విడ్ రూపంలో కలిపేసేసరికి ఆ పైది ఏదైతే స్వీట్ ఉంటుందో ఆ స్వీట్లన్నిటి మీద జల్లేస్తుంది. ఎందుకంటే అది ప్రెగ్నెంట్ వాళ్ళు తింటేనే కడుపులోని బిడ్డ చనిపోతుంది, మిగిలిన వాళ్ళు తిన్నా ఎలాంటి ప్రమాదం జరగదు. ఇంకా ఆ రకంగా స్వీట్లన్నిటి మీద కలిపేస్తుంది. ఇంకా అది కూడా వీడియో తీస్తారు. వీడియో తీసిన తర్వాత ఇంకా అందరూ కూడా వస్తారు. సీమంతానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇంకా కావ్యను రెడీ చేసి కిందకు తీసుకొస్తూ ఉంటుంది స్వప్న అయితే. ఇంకా తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టిన తర్వాత అప్పుడే అప్పు అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా వస్తారు. ఈసారి అప్పు అయితే చీర కట్టుకునే వస్తుంది. చీర కట్టుకుని వచ్చేసరికి అబ్బో మీ కోడలు చీర కట్టుకుంది వచ్చింది వదినా అని చెప్పాను. కానీ చూడు ధాన్యలక్ష్మి, చూడు రుద్రాని, తను వచ్చింది నా కోడలు సీమంతానికి, మీ ఇంటి పూజకు కాదు, అర్థమవుతుందా? తను నా చిన్న కోడలు, చిన్న కొడుకు, నేను వాళ్ళని ఆహ్వానించాను. మీరు వాళ్ళ గురించి ఆలోచించిన అవసరం లేదు, వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మాట్లాడవలసిన పని లేదు మీకు, అర్థమవుతుంది కదా? ఎవరైనా సరే ఏదైనా చేసినట్టు తెలిసిందంటే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ ధాన్యలక్ష్మి ముంచి అపర్ణ ముందే వార్నింగ్ ఇచ్చేయడంతో ఇంకిద్దరు కూడా సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన పని ఆల్రెడీ చేసేసారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకించి ఏం చేస్తామని సైలెంట్ అయిపోతారు ఇద్దరు కూడా. ఇంకంతా సీమంతం జరుగుతూ ఉంటుంది. స్వీట్ తినిపించడానికి రాజు స్టేజ్ మీదకి వెళ్ళి గంధం పూసి అక్షింతలు వేసి చేతికి గాజులు తొడిగి స్వీట్ పెట్టబోతూ ఉండగా ఒక్క నిమిషం రాజు అని చెప్పనేసరికి స్వప్న అంటుంది. అంటే అప్పుడు ఆ రోజు అక్కడ వీడియో తీసింది స్వప్న అన్నమాట. ఇంకా ఒక్క నిమిషం అనేసరికి ఏంటి ఇది స్వప్న అనగానే ఒక చిన్న ఏవి ఉంది. ఏవి చూసిన తర్వాత అప్పుడు కొంచెం గానా బజానా కార్యక్రమం పూర్తయ్యాక స్వీట్లు తినిపిద్ది కానీ అని చెప్పాను. కానీ ఇప్పుడు ముహూర్తం దాటిపోతుందేమో స్వప్న అని చెప్పాను. కానీ ప్లీజ్ అపర్ణ ఆంటీ నా కోసం అని చెప్పనేసరికి సరే సరే ఏవి ప్లే చేయని చెప్పనేసరికి టీవీ ఆన్ చేసేసరికి ఏవి ఆన్ చేస్తుంది. ఏవి కాస్త రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా క్లియర్గా ఎవ్ ఎవ్వరికి అర్థం కానట్టుగా కాకుండా క్లియర్గా వినబడేటట్టుగా వీడియో అయితే క్లియర్గా ఉంటుంది. ఇంకా అదంతా విన్న తర్వాత ఒక్కొక్కరికి రుద్రానికి ధాన్యలక్ష్మి మీద చాలా కోపం వస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత చివరి కొసమెరుపు కూడా ఒకటి ఉంది అని చెప్పి ఇంకా చివరి కొసమెరుపులో రుద్రాని కదా స్వీట్ల మీద వేసింది, అది కూడా చివర్లో వేసేసరికి ఒక్కసారిగా రుద్రాని అయితే షాక్ అయిపోతుంది. ఇంకా దా అపర్ణకు వస్తుంది పిచ్చ కోపం వచ్చి రుద్రాని చెంప చెల్లు అనిపిస్తుంది. ఇంకా ధాన్యలక్ష్మిని వదిలేస్తుంది అనుకుంటే ధాన్యలక్ష్మి చెంపలు కూడా వాయగొడుతుంది.
నీకు అసలు పిచ్చా వెర్రా, అసలు నువ్వు ఆడదానివేనా, అసలు నువ్వు మనిషివేనా, దుగ్గిరాలింటి కోడలు చెయ్యాల్సిన పనేనా ఇది? ఏంటత్తయ్య ఈ మందరితో కలిసి ధాన్యలక్ష్మి ఎంత దారుణంగా దిగజారిపోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. కడుపులో ఉన్న బిడ్డను చంపాలని చూస్తుంది ధాన్యలక్ష్మి, ఎంత దిగజారిపోయింది ఏంటి అత్తయ్య అని చెప్పనేసరికి ఈ ధాన్యలక్ష్మి ఏంటి ప్రకాశం, ధాన్యలక్ష్మి తీరేంటో నాకు అర్థం కావట్లేదు అనగానే దీన్ని ఇంట్లో కన్నా ఇంట్లోంచి బయటికి పంపించేస్తేనే పీడ విరగడైపోతుందేమో అమ్మా అని చెప్పాను. కానీ పంపించాల్సింది ధాన్యలక్ష్మిని కాదు ప్రకాశం, పంపించాల్సింది ఈ మందరని. ఆ స్వప్న అనగానే రెడీ ఆంటీ అని చెప్పి వెంటనే ఇంకా రుద్రాని సూట్ కేసుని అయితే కింద దించేసేసరికి రుద్రాని సూట్ కేసుతో సహా అప్పు అయితే అపర్ణ అయితే రుద్రాణిని బయటికి గెంటేస్తుంది. అది కాదు వదిన, అది నేనొక్కదాన్నే కాదు కదా అనగానే నోరు మూసేయి, మొదట నువ్వు బీజం పోసిందే నువ్వు కదా, నువ్వు అనేదాన్నేవే లేకపోతే ధాన్యలక్ష్మి ఇలా తయారయ్యుండేది కాదు కదా, నీ మాటలు వినేది కాదు. ఇంకా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ధాన్యలక్ష్మి ప్రవర్తన మాట తీరు ఇలానే ఉందనుకో, నీకు వచ్చిన సిచ్యువేషనే ధాన్యలక్ష్మి కూడా వస్తుంది. ముందు చీడ పురుగుని బయటికి గెంటేయాలి, అప్పుడు పంట కూడా అలాగే ఉంటే మొత్తం పంట తీసి పాడేస్తాను అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నావు అపర్ణ, ఒక్క తోపు తోసి తలుపు వేసే అని చెప్పనేసరికి ఇంకా ధాన్యల రుద్రాణిని ఒక చేత్తో తన లగేజీని ఒక చేత్తో రెండు కూడా బరబరా ఈడ్చుకొచ్చి బయటికి తోసేసి రుద్రాణిని ఇంకా పైనే సూట్ కేసు కూడా విసిరేస్తుంది. నీ స్థానం అది, ఏ రాహుల్ ఏ కదలట్లేదు అనగానే నేను రెడీ అత్తయ్య అని చెప్పి లగేజీతో సహా బయటికి వెళ్ళిపోతాడు రాహుల్ కూడా. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.